Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah, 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 hallelujah. ప్రియ సహోదరి సహోదరుడా, మన పాపములను జ్ఞప్తి యందు ఉంచుకొనడు అంట. దేవుడు మన పాపములను జ్ఞప్తి యందు ఉంచుకొనడు. యెషయా గ్రంథం మనం నలభై మూడవ అధ్యాయం చూసినట్లయితే, అయినను నేను మీ కొరకే నీ పాపములను మన్నించువాడను, నేను నీ తప్పిదములను జ్ఞప్తి యందు ఉంచుకొనను. దేవుడు ఏమంటున్నాడంటే మన కొరకేనంట మన పాపములను అంట మన్నిస్తాడు అంట, మన తప్పిదములను జ్ఞప్తి యందు ఉంచుకొనడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, అదేవిధంగా రెండు పీటర్ ఒకటి ఏడు, దైవభక్తి సోదర ప్రేమ ఇవి లేనివాడు సంకుచితమైన దృష్టి కలవాడు, తన పాపములు ప్రక్షాళనమైనవి అని కూడా అతడు మరిచిపోవును. ఏంటంటే దైవభక్తి ప్రేమ సోదరి ప్రేమ లేనివాడు అంట సంకుచితమైన దృష్టి కలవాడు అంట. తన పాపములు ప్రక్షాళనమైనవి, దేవుడు తన పాపములను క్షమించాడు అని కూడా అతడికి తెలియదు అంట, అతడు మరిచిపోతాడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మరి పాపములను మనము జ్ఞప్తికి తె జ్ఞప్తికి తెచ్చుకొననని దేవుడు చెప్తున్నాడు. మన పాపములను క్షమించాను అని చెప్తున్నాడు. జ్ఞాన స్నానం ద్వారా మన పాపములను క్షమించాడు. మన కొరకే దేవుడు మన పాపములను క్షమించి మన తప్పిదములను జ్ఞప్తి అందు ఉంచుకొనడు అని చెప్తున్నాడు. కానీ ఈ సోదరి ప్రేమ ప్రేమ లేనివాడు, దైవభక్తి లేనివాడు అయితేనంట అసలుకి తన పాపములు క్షమించబడినవి అని కూడా గుర్తించలేడు అంట. తన పాపములు దేవుడు క్షమించాడు, నా పాపములను దేవుడు క్షమించాడు అని కూడా అతడు మర్చిపోతాడు అంట. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నేను మర్చిపోవచ్చు కానీ దేవుడు మర్చిపోడు. మన పాపములను మన్నించేవాడు, మన పాపములను ప్రక్షాళనము చేసేవాడు అన్నమాట. అదేవిధంగా కొలసి ఒకటి పదమూడులో మనలను అంధకార శక్తి నుండి విడిపించి తన ప్రియపుత్రుని సామ్రాజ్యంలోనికి సురక్షితముగా తోడుకుని వచ్చెను. ఆ కుమారుని మూలముగా మనకు స్వేచ్ఛ లభించినది, మన పాపములు క్షమించబడినవి. ఇంకా ఏమంటున్నారు, ఎందుకు అంటే మన పాపములను క్షమించాడు అంటేనంట, మనలను అంధకార శక్తి నుండి విడిపించి తన ప్రియపుత్రుని సామ్రాజ్యంలోనికి సురక్షితంగా తోడుకొని వచ్చాడు అంట. ఇది యేసుక్రీస్తు యొక్క రాజ్యము. ఈ యేసుక్రీస్తు యొక్క రాజ్యంలోనికి మనము పాపములో నుండి, అంధకారములో నుండి, చీకటిలో నుండి మనలను విడిపించి, బానిసత్వము నుండి విడిపించి దేవుని పుత్రుడైన యేసుక్రీస్తు సామ్రాజ్యంలోనికి మనల్ని సురక్షితంగా తోడుకుని వచ్చాడు. కాబట్టి ఆ కుమారుని ద్వారా, యేసు క్రీస్తు ద్వారా మనకు స్వేచ్ఛ లభించింది, మన పాపములు క్షమించబడినవి అని చెప్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. అదేవిధంగా హెబ్రీ పత్రిక, యేసు రక్తము చిందించి మనకు పాప క్షమాపణను దయచేసెను. యేసు రక్తము చిందించి మనకు పాపములను క్షమించెను. యేసు రక్తము మన పాపములను మన్నించెను. యేసు రక్తము మన పాపములను క్షమించెను. యేసు రక్తము మనలను శుద్ధీకరించెను. యేసు రక్తము మనలను నిత్య జీవమునకు నడిపిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు రక్తం చిందించి కలవరగిరిలో కలవరి శిలువ పైన రక్తం చిందించి మనలను పాపములను క్షమించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మన పాపములను క్షమించి ఆయన రక్తం చిందించి మనలను పాపముల నుండి విడిపించాడు. అదేవిధంగా ఒకటి పేతురు, నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమైన క్రీస్తు రక్తము ద్వారా మన మనకి పాపము నుండి విడిపించబడ్డాము. ఎట్లా అంట, మనం ఏ విధంగా పాపముల నుంచి విడిపించబడ్డాము, మన పాపములు ఎలా ప్రక్షాళమైనవి అంటే మనం చూస్తున్నాము. ఇప్పుడు నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి అమూల్యమైన క్రీస్తు యేసు రక్తం ద్వారా మన పాపములను విడిపించబడ్డాము. పాపముల నుండి యేసుక్రీస్తు నిష్కళంకమైనది. యేసుక్రీస్తు రక్తము ఏ పాపము లేనటువంటిది, ఏ దోషము లేనటువంటిది. క్రీస్తు రక్తము ఎట్లుందంటే గొర్రె పిల్ల రక్తము వలె ఉన్నది అంట. నిష్కళంకమైన గొర్రె పిల్ల అంటే నిష్కళంక, పాపము అంటనటువంటి గొర్రె పిల్ల యేసుక్రీస్తు రక్తము మనలను పాపముల నుండి విడిపించింది. ప్రియా సహోదరి సహోదరుడా, అదేవిధంగా యేసు ఒకే ఒక శరీర బాల్యార్పణ చేత మనందరమును పాపముల నుండి శాశ్వతముగా పవిత్రులము చేశాడు. ఎట్లా అంట, ఆయన ఒకే ఒక శరీర బాల్యార్పణం చేత అంట మనకు పాపముల నుండి శాశ్వతముగా పవిత్రులుగా చేశాడు అంట. అందుకనే ఆ క్రీస్తు పాపముల గురించి విచారించుటకు కాక తన కొరకై వేచియుండు వారి కొరకు రక్షించుటకు ఆయనగా రెండవ మారు వస్తాడు అంట. పాపములు అనేవి ఇంకా లేవు. యేసుక్రీస్తు ఎప్పుడైతే మన పాపములను జ్ఞప్తి అందించుకోలేదు, మన పాపములను ప్రక్షాళన చేశాడో, మనల్ని ఆయన పా మనకు ఆయన రక్తం ద్వారా మనకు పాప విముక్తి కావింపబడింది. మన పాపములను క్షమించాడు. నిష్కళంకమైన గొర్రెపిల్ల వంటి రక్తం చేత మనము విడిపించాము కాబట్టి, విడిపించబడ్డాము కాబట్టి ఇంకేమంటున్నారు యేసుక్రీస్తు దేవుడు, తండ్రి దేవుడు మన పాపములను జ్ఞప్తి అందు ఉంచుకొనను అని చెప్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇక నేను పాపములను గురించి ఆలోచించక నా కొరకే వేచి ఉన్న వారి కొరకు నేను రెండవ మారు వస్తానని చెప్తున్నారు. అదేవిధంగా యెరూషలేములో వసించు ఏ ఒక్కడు కూడా నాకు వ్యాధి సోకినది అని చెప్పడు అంట. ప్రభువా, ప్రభు వారి పాపములను పరిహరించాడు. కాబట్టి యెరూషలేములో నివసించి ఏ ఒక్కరు కూడా అంట నాకు వ్యాధి సోకినది, నేను రోగిస్తుని, నాకు వ్యా వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి వచ్చింది అని చెప్పడు అంట. ప్రియా సహోదరి సహోదరుడా, మరి దేవుడు మన పాపములను జ్ఞప్తి అందు ఉంచుకొనడని చెప్తున్నాడు. మన దోషములను ప్రక్షాళన చేశాడు. యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మనకు పాప విముక్తి కలిగింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఆమేన్.